డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ సాయి డైరీ సాయి డైరీలో భాగంగా మార్తాండ మాణిక్య మహాప్రభు జననం. ఇరవై ఎనిమిది పన్నెండు పద్దెనిమిది వందల అరవై ఒకటిలో మార్తాండ మాణిక్య మహాప్రభు గారు జన్మించారు. మాణిక్య నగర సంస్థానంలో మాణిక్య మహాప్రభు గారి యొక్క సంతతి అయిన మార్తాండ మాణిక్య మహాప్రభు గారు ఇరవై ఎనిమిది పన్నెండు పద్దెనిమిది వందల అరవై ఒకటిలో జన్మించారు. కానీ వారిని మనం తప్పకుండా జ్ఞాపకం ఉంచుకోవాలి. మాణిక్య నగర్లో ఉన్న మాణిక్యనగర సంస్థానాన్ని తప్పకుండా దర్శించండి. హుమ్నాబాద్ వెళ్తే సరిపోతుంది. హుమ్నాబాద్ నుంచి మనకి ఎన్నో రకాలుగా రవాణా సౌకర్యం ఉంటుంది. హైదరాబాద్ నుంచి దగ్గరగానే జహీరాబాదు, జహీరాబాద్ నుంచి హుమ్నాబాదు, హుమ్నాబాద్ నుంచి మాణిక్యనగర్ వెళ్తూ వెళ్ళి తప్పకుండా మాణిక్యనగర్ సంస్థానం దర్శించండి. ఎక్కువగా మరి అందరు అందరూ ఎక్కువగా గాణగాపూర్ వెళ్తుంటారు. గాణగాపూర్ వెళ్ళే వాళ్ళు తప్పకుండా మాణిక్య మహాప్రభుని తప్పకుండా నాలుగో అవతారమైన దత్తావతారమైన మాణిక్య నగర సంస్థానాన్ని దర్శించండి, ఆనందం పొందండి, దత్త మార్గంలో ప్రయాణించండి. స్వస్తి.